ఇది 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 అపార్ట్మెంట్ వస్తుంది, కానీ మనం సెట్ బ్యాక్ ఇచ్చాం వాళ్ళు ఇంకా
సెట్ బ్యాక్ ఇచ్చారు కదా, సిక్స్ ఫీటా?
కంపల్సరీ పది, ఇటు పది ఉంటుంది, అటు ఆరు అటు ఆరు.
ఇది ఏ ఫేస్ అండి?
ఇది west.
West face. Okay, west face ఇక్కడ తీసుకోవచ్చు, బాగానే ఉంది.
సెకండ్ అయితే మీకు ఇంకా బాగుంది.
సెకండ్ ఫ్లోర్ తీసుకున్నాను.
ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే మార్టిగేజ్ ఉంటుంది, హెచ్ఎండిఏ మార్టిగేజ్
అలాగే సెకండ్ ఫ్లోర్ తీసుకుంటే సెకండ్ ఫ్లోర్ తీసుకుంటాను. సెకండ్ ఫ్లోర్ అంటే మనకి సీలింగ్ కావాలి కదా, చేస్తారా?
ఉంటాయి
అన్నీ మీరు చేస్తారా? ఓకే ఓకే ఓకే.
అక్కడ ఉన్నాయి, అన్నీ వస్తాయి సార్.
నేను జనరల్గా డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ సెవెన్ nine. యాక్చువల్గా మీరు చిత్తరా రాజేష్ ఉన్నారు, ఐడియా ఉందా? అక్కడ దగ్గర ఒకటి చూసాము. మళ్ళీ కొంచెం ఆపాము.
ఇది బాగుంది. ఇది వాష్ ఏరియా మంచి డోర్ చేశారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చింది.
హలో అండి అందరికీ, welcome back to Smart VijayaDurga. నేను రీసెంట్గా మా ఫ్రెండ్ ఓన్ హౌస్ కొనుక్కోమంటుంది. ఎన్ని రోజులు అలా అద్దిల్లు తిరుగుతూ ఉంటావు ఆడపిల్లల్ని పెట్టుకొని అని ఒక షార్ట్ పెట్టాను. ఇంకా వీడియో కండి ఎంతమంది ఎప్పుడు కామెంట్ చేయని వాళ్ళు కూడా కామెంట్ చేసల్లా, సొంత ఇల్లు ఉండాలి సిస్టర్, కష్టమో నష్టమో మనీ జాగ్రత్త చేసుకొని తీసుకోండి అని నాకు సలహా ఇచ్చారు. అబ్బా రోజు ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ చూస్తుంటే నేను సొంత ఇల్లు తీసుకొని సెట్ అవ్వాలని, నా మంచి ఎంతమంది కోరుకుంటున్నారని ఎంత సంతోషపడ్డానో. అసలు ఏ పనైనా స్టార్ట్ చేసే ముందు నలుగురితో అస్సలు చెప్పరండి. దిష్టి వలన కానీ లేకపోతే ఏదైనా కారణం వలన ఆ పని వాయిదా పడిపోతుంది, జరగదేమో అని భయపడుతూ ఉంటారు. కానీ నాకు మాత్రం మీ కామెంట్స్ చూశాక నేను చేసే ప్రతి కార్యక్రమం ముందు మీకు చెప్పిన తర్వాతే, మీ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాతనే నాకు ఆ పని కంపల్సరీగా విజయం అవుతుందని అనిపిస్తుంది. మన గురించి ఒక్కరు మంచి కోరుకున్నా చాలండి, మనకు మంచి జరిగిద్ది. అలాంటిది ఎంత మందో నా మంచి కోరుకుంటున్నారు. మీరు చెప్పినట్లే ధైర్యం చేసి నేను ఇల్లు అయితే కొనుక్కోవాలని డిసైడ్ అయిపోయానండి. కొంచెం మనీ పరంగా కష్టమేనండి. నేను ఇప్పుడు గనక ఈ నిర్ణయం తీసుకోకపోతే ఎప్పటికీ నేను హౌస్ కొనుక్కోలేనండి. కాస్ట్ పెరగటమే తప్ప తగ్గిద్దా అండి? ఇప్పుడు చిన్నపిల్లలే కాబట్టి కొంచెం నేను మా ఆయన మనీ పరంగా కష్టపడ్డాం అనుకోండి కొనేసే. అయినా కష్టం లేనిదే సుఖం ఉండదు కదండి. మా ఆయన ఇప్పుడు ఇల్లు అంటే అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒంగోలులో ఉన్న హౌస్ కి లోన్ ఉంది కాబట్టి. కానీ నేను ఒకే మాట చెప్పానండి, మన ఫ్యూచర్ లో మనం ఇల్లు కట్టుకోలేదు, ఈ హైదరాబాద్ లో అద్దెలు తిరుగుతూనే ఉన్నామే కానీ మంచిగా ఇల్లు కొనుక్కుంటే పిల్లలకు కూడా బాగుండేదని అప్పుడు ఫీల్ అవ్వకూడదని అన్న. ఇల్లు కొనుక్కోలేదని ఎంత బాధపడ్డా కూడా వెనక్కి రాలేము అన్న. ఇంకా నాలుగైదు మాటలు మా ఆయన ఒప్పుకునే దాకా ఈ రోజు దాకా చెప్తానే ఉన్నా. ఇంకా ఫైనల్ గా ఇల్లు తీసుకుందాం అన్నాడు. ముందు ఇల్లు వెతకడానికి సాటర్డే సండే మేము ఫుల్ బిజీ అయిపోతామేమో. సరే ఐదు సంవత్సరాల నుండి ఇల్లు కొందాం అనుకున్నా అండి, కుదరలేదు. ఇలా రెంట్కున్న చోట ప్రశాంతంగా ఉండేసరికి ఆ ఆలోచన కూడా రాలేదు. అయితే మా ఫ్రెండ్ రీసెంట్ గా ఇల్లు కొనుక్కుందని చెప్పాను కదా, ఆ రోజు తను మాటలు విని నేను బాగా ఆలోచించానండి. ఒక్కొక్కసారి మనం ఎంత తెలివిగా ఆలోచించినా కూడా కరెక్ట్ గా నిర్ణయం తీసుకోలేము. అదే టైంలోనే మిమ్మల్ని కూడా సలహా అడిగాను. అలా సపోర్ట్ గా మాట్లాడితే ధైర్యంగా ముందుకి స్టెప్ వేయాలనిపిస్తుంది. మనీ అయినా ఈఎంఐ అయినా మీరే కదా కట్టేది, దాన్ని బట్టి మీరే ఆలోచించుకోవచ్చు కదా అంటారేమో. ఒక్కొక్కసారి మనకి ఆలోచన రాదండి. ఇంట్లో పెద్దవారు ఇలా చెయ్యి అలా చెయ్యి అని సలహాలు ఇస్తూ ఉంటారు. అప్పుడు మనం ధైర్యంగా లైఫ్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తాం. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడు మీరు అందరు కలిసి అలా ప్రోత్సహించడంతో నాకు ఒక ఇల్లు కొనుక్కోవాలనే ఆశ బాగా పెరిగిపోయింది. ఇంక ఈ టైంలోనే నా చేతికి ఈ బుక్ కూడా వచ్చింది. కొంచెం టెన్షన్ వచ్చినప్పుడల్లా ఒక టూ పేజెస్ చదువుతూ కూర్చుంటా. ఈ బుక్ చదివిన కాంచి నెగిటివ్ గా ఆలోచించడమే మానేసా, అన్ని పాజిటివ్ గానే ఆలోచిస్తున్నా. నాకు నమ్మకం ఉందండి ఎలాగైనా మంచి హౌస్ కొంటానని. మీ బ్లెస్సింగ్స్ కూడా కావాలి, ఎందుకంటే మీరు బ్లెస్ చేస్తా ఉంటే అక్కడ నాకు అన్ని పాజిటివ్ గా ఉంటాయి. మా ఫ్రెండ్ హౌస్ తీసుకుందని చెప్పాను కదా, సండే రోజు వాళ్ళ హౌస్ చూడటానికి వెళ్ళాను. ఇప్పుడు చూపించే హౌస్ మా ఫ్రెండ్ వాళ్ళది కాదు, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడు అని వేరే అంటే వాళ్ళ పక్కనే ఇంకొక హౌస్ ఉంటే చూపించింది. ఇప్పుడు నేను రెంట్కుండే హౌస్ కి దగ్గరలోనే ఈ అపార్ట్మెంట్ కూడా. ఒకసారి రూమ్స్ ఎలా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు రూమ్స్ స్ట్రక్చర్ అర్థం కావాలని జీరో పాయింట్ ఫైవ్ లో పెట్టి వీడియో తీస్తున్నా, అందుకే రూమ్స్ సన్నగా కనిపిస్తున్నాయి. ఇది మొత్తం హాల్ అండి. హాల్లో ఒక్క విండోనే వచ్చింది. ఇంకెదురుగా కనిపించేది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ పక్కనే బాల్కనీ కూడా ఇచ్చారు. ఇది ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇంక ఈ రూమ్ కి ఒక విండో వచ్చింది, సెల్ఫ్లు కూడా ఇచ్చారు. కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్ ఎలా ఉంటదంటే ప్లెయిన్ గా వాల్ వదిలేస్తారు, వాళ్ళకి నచ్చినట్లు కబోర్డ్ వర్క్ చేయించుకుంటారులే అని. ఇలా సెల్ఫ్లు ఇస్తే కనుక మనకు నచ్చితే, అంటే మన బడ్జెట్ ని బట్టి కబోర్డ్ వర్క్ చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే లేదు. ఒక వన్ ఇయర్ తర్వాతనే కబోర్డ్ వర్క్ చేయించుకుంటే కూడా గోడలకి అంత మంచిదని అంటా ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఇంక ఇది బాల్కనీ అండి. పక్కన స్కూల్ గ్రౌండ్ కనిపిస్తుంది కదా. ఫ్యూచర్ లో కూడా అపార్ట్మెంట్ కట్టకపోతే మంచిగా ఎండ అనేది మిస్ అవ్వకుండా ఉంటదండి. ఇంక ఎదురుగా దేవుని గది, రూమ్ కూడా పెద్దగానే బాగానే ఇచ్చారు. ఇంక ఇది మెయిన్ బెడ్రూమ్ అండి. టూ విండోస్ ఇచ్చారు ఈ రూమ్ కి. నార్త్ ఇండియన్స్ ఎక్కువగా పూజ చేస్తారంట అండి. అంటే స్వామి పేరు వాస్తు స్వామి అని చెప్పారు. సరే మనం కూడా త్వరలోనే హౌస్ కట్టుకోవాలని మీరు కూడా కోరుకోండి, నేను కూడా కోరుకుంటున్నా. ఇంక ఈ రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వీడియో అయితే తీయలేదు. ఇంక ఇది కిచెన్ అండి. చూస్తున్నారు కదా, ఇది వాష్ ఏరియా. పక్కన రోడ్డు ఉందండి. ఆ రోడ్డు తర్వాతన ఇంకో అపార్ట్మెంట్ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా లైటింగ్ అనేది మిస్ అవ్వదు. ఆ మెయిన్ బెడ్రూమ్ నుండి రాగానే పక్కన బాత్రూమ్ ఇచ్చారు, కనిపిస్తుంది కదా. అయితే నేను ఈ వీడియో తీసానండి. స్పెషల్ ఏముందంటే వాల్ కొమోడ్ ఇచ్చారండి. కొంచెం డిఫరెంట్గా ఉందని వీడియో తీశాను, మరి అది ఎలా మిస్ అయిందో. మనకేమో స్పెషల్గా ఒక్కొక్క రూమ్ పెట్టుకుంటాము, కానీ దేవుడికి మాత్రం ఒక చిన్న రూమ్ కూడా ఇవ్వలేము ఇంత ఇంట్లో. నాకైతే దేవుడికి రూమ్ సపరేట్గా ఉంటేనే బాగా నచ్చిద్ది. ఇల్లు అయితే బాగా నచ్చిందండి. డబ్బులు ఉంటే ఇంక రేపే వచ్చి మనం జాయిన్ అయిపోవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు మనీ అన్నా లోన్ అన్నా కష్టం అయిపోతుంది అనేసి కొంచెం టైం పట్టేటట్టు, అంటే ఇప్పుడు ఏమైనా కొత్తగా స్టార్ట్ చేసిన ఏమైనా ఉన్నాయని అడిగాము. ఇప్పుడు అక్కడికే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. మర్చిపోయానండి, ఇంకొక విషయం చెప్పలేదు మీకు. మంజీరా వాటర్ కూడా ఉందండి. అయితే కిచెన్ లో ఒక ట్యాప్ కి మంజీరా వాటర్ ఫ్రెష్ గా వచ్చేటట్టు కనెక్షన్ ఇస్తారంట. మేము ప్రస్తుతానికి ఉండే ఏరియాలోనే హౌసెస్ చూద్దామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు వాటర్ ప్రాబ్లం అనేది లేదండి. మేము అమీన్పూర్ లో ఉండము, బీరంగూడలో ఉండము, ఈ రెండింటికి మధ్యన ఉంటాం. ఇప్పుడు ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. వీళ్ళు ఏంటంటే మొత్తం కేసీబీ సిమెంటు ఇసుకనే వాడుతున్నారు, డస్ట్ అసలు యూజ్ చేయట్లేదు. కొన్ని చోట్ల ఎలా ఉంటదంటే పిల్లర్స్ వరకు డస్ట్ వాడేస్తారు, మిగతాదంతా ఇసుక వాడతారు. ఇంకొన్ని చోట్ల ఎలా ఉంటుందో మొత్తం డస్ట్తోనే కట్టేస్తారు. ఆ డస్ట్తో కట్టడం వల్ల పగుళ్ళు వచ్చేస్తుంది హౌస్ మొత్తం. నేను మొన్న పెట్టిన షార్ట్కి చాలా మంది మేము కూడా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, మీరు చూపించే హౌస్ ఏ ఏరియాలో ఉంది, ఏరియా పేరు చెప్పండి అని కామెంట్స్లో అడిగారు. నేనుండేది ఈ ఏరియాలోనే కాబట్టి, అంటే మాకు దగ్గరలోనే చూస్తున్నాం కాబట్టి కొంచెం ఏరియా నేమ్ పర్సనల్గా ఉంచుకుందాం అని అనుకున్నాను. అందువల్లనే నేను కామెంట్స్లో రిప్లై ఇవ్వలేకపోయాను. ఎంతైనా సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ఇంకా అంతకన్నా తగ్గించరండి. అయితే మీకు ఏమైనా నిజంగా ఈ హౌస్ తీసుకోవాలని, లేకపోతే ఇక్కడ మంచినీళ్ళ ప్రాబ్లం లేదు ఈ ఏరియాలోనే హౌస్ తీసుకోవాలని అనిపిస్తే గనక నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను ఏరియా పేరు చెప్తాను. సరే, అపార్ట్మెంట్ తీసుకునే వాళ్ళకి మాత్రం చిన్న సలహా ఇస్తానండి. ముందు మంజీరా వాటర్ ఉందా లేదా చూసుకోండి. ఇసుకతో కడుతున్నారా డస్ట్తో కడుతున్నారా అనేది చూసుకోవాలి. అసలు వాటర్ ప్రాబ్లం ఉందా లేదా కూడా చూసుకోవాలి. మనం తీసుకునే ఇంటికి లోపలికి సూర్యరశ్మి వస్తుందా లేదా చూసుకోవాలి. ఇంకా వాస్తు విషయంలో అందరూ జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంటారు. ఇంకొకటి అసలైంది పాటించాల్సింది ఏంటంటే, ఇంటి ముందు ఇంకొక ఇల్లు వచ్చి ఉండకూడదండి. అంటే మన గుమ్మం ముందు ఇంకొక గుమ్మం ఎదురుగా ఉందనుకోండి, ఎదురెదురు గుమ్మాలు అనుకోండి, కనీసం ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా తలుపు తీసుకుని ఉండటానికి ఉండదు. ఎప్పుడు తలుపు క్లోజ్ చేసే ఉండాలి. ఎదురెదురు గుమ్మాలు ఉండకూడదు. మన గుమ్మం నుంచి వేరే వాళ్ళు నడుస్తూ వెళ్ళకూడదు, అంటే పక్క ఇంటికి వెళ్ళకూడదు. అలా వెళ్తున్నా కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా కాకుండా దొరుకుతాయా అంటారేమో, కొంచెం కష్టమే, ఎతికితే దొరుకుతాయి. సపరేట్గా మనం గ్రిల్ పెట్టేసుకోవాలి, మన ఇంటి ముందు నుంచి వేరే వాళ్ళు వెళ్ళకుండా చూడాలి. నేనైతే అలాగే ట్రై చేస్తాను. సరే, నేను ఇల్లు కొనుక్కునేది మీకు ఎలాగో ఇన్ఫర్మేషన్ ఇస్తాలేండి. బాయ్ అండి, మీ Smart VijayaDurga.